అధ్యక్ష, ధన్యవాదాలు. ఈరోజు ఇది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ దేశానికి ఎంతో సేవ చేసి దేశానికి గతి గమనాన్ని నేర్పినటువంటి, ఇవాళ ప్రపంచంలోనే 5 అడ్వాన్స్డ్ ఫుల్లీ డెవలప్డ్ కంట్రీస్లో మన భారతదేశం ఒకటిగా చేరటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థితప్రజ్ఞులు శ్రీ మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించేటువంటి కార్యక్రమం. ఇక్కడ ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ సందర్భాన్ని వ్యక్తిగత అంశాలతోనో లేకపోతే ఇతర వివాదాస్పద రాజకీయ అంశాలతోనో ముడిపెట్టడం అనేది ఇది సాంప్రదాయం కాదు. వాజ్పేయి గారు లాంటి వాళ్ళైనా, లేకుంటే ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే, నాకు తెలిసి ఇటువంటి సంతాప సభల్లో మరొక అంశాన్ని జోడించి మాట్లాడినటువంటి ఘటన నేను ఎక్కడ చూడలేదు. ఇది మొదటిసారిగా నేను చూస్తా ఉన్నాను. ఇక్కడ నేను మీ దృష్టికి తీసుకురావాలి, మన మిత్రులు కేటీఆర్ గారు మాట్లాడారు. కేటీఆర్ గారు ఎంత డిగ్నిఫైడ్గా సభా సాంప్రదాయాలకు అనుగుణంగా నివాళి అర్పణలో భాగంగా చాలా చక్కగా హుందాగా చెప్పారు. ఈ సభని అంతమేరకు ఉపయోగించుకోవాలి. ఈ సభలో మన గౌరవాన్ని చాటాలి. వేరే వేరు అంశాల జోలికి మనం వెళితే ఇది మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించే కార్యక్రమం కాదు. రాజకీయాలకు మరలా దీన్ని కూడా వేదికగా చేసుకునేటువంటి ఒక కార్యక్రమం అవుతుంది. ఇది మన్మోహన్ సింగ్ గారికి గౌరవం అందించదు, ఆయనకు శోభ చేకూరదు. ఆయనకి ఆత్మ అంటున్నారు కదా, మేమైతే ఆత్మను నమ్మం, కానీ ఇటువంటి భాషల వల్ల, ఇటువంటి వివాదాల వల్ల ఆయన ఆత్మ క్షోభిస్తుంది. ఇది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈనాడే కాదు, మరి ఏనాడైనా సరే ఇటువంటి నివాళి అర్పణ కార్యక్రమంలో ఒక సాంప్రదాయాల్ని, అలాగే పరమపదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం చెప్పాలి తప్పితే, ఒకవేళ పొరపాటున ఆయనలో లోపాలు ఏదైనా ఉన్నా సరే అటువంటి వాటిని కూడా ప్రస్తావన చేయకూడదు. అనేక వేదికలు బయట ఉంటాయి, ఆ వేదికల మీద మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే ఆయన నిజాయితీకి, నిబద్ధతకు నిలువుటద్దం మన్మోహన్ సింగ్ గారు. ప్రక్కనే అనేక ఇబ్బందులు ఆయన యూపీఏ సెకండ్ టైంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని కొన్ని ఎందుకంటే ఈ పార్ట్నర్సు, ఎలైడ్ పార్టీసు, దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన ఒక ధవల వస్త్రంలాగా, ఒక మచ్చ పక్కన ఎన్ని మచ్చలు వచ్చినా సరే తన వంటి పైన ఒక్క మచ్చ కూడా లేనటువంటి అటువంటి పెద్ద సమస్యల కాలంలో కూడా మన్మోహన్ సింగ్ గారిని వేలెత్తి చూపెట్టేటువంటి ఒకళ్ళిద్దరు చూపెట్టినా భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా మన్మోహన్ సింగ్ గారి నిజాయితీని, ఆయనకున్నటువంటి నిబద్ధతను శంకించలేదు అని అంటేనే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిత్వం ఏమిటో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ యూపీఏ 2లో కొద్దిగా కమ్యూనిస్టుల పాత్ర కూడా యూపీఏ 1లో మీ దృష్టికి తీసుకురావాలి. యూపీఏ 1లో అనేక మహత్తరమైనటువంటి చట్టాలను రూపొందించారు. అందులో భాగంగా కోట్లాది మందికి ఇవాళ ఉపాధి కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని పేర్కొనడం జరిగింది. అలాగే మన సమాచార ఆర్టీఐ హక్కు చట్టాన్ని ఆనాడు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా భూ నిర్వాసితుల సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదే సమయంలో అటవీ హక్కులకు సంబంధించి పోడు భూములు సాగు చేసుకుంటున్న వాళ్ళకు సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావటం జరిగింది. ఇలా అనేక అంశాలు కమ్యూనిస్టుల స్నేహితం వలన, ఆ రోజుల్లో కమ్యూనిస్టుల ప్రభావం వలన ఈ భారతదేశ గమనాన్నే మార్చేటువంటి, మార్గాన్నే మార్చేటువంటి అనేక చట్టాలని కమ్యూనిస్టులు సలహాలు ఇచ్చారు, వారు స్వీకరించారు, వాటిని సరైన రీతిలో పేరు పెట్టారు, సరైన రీతిలో అన్వయించారు. ఆ క్రమంలోనే నేను ఇవాళ ఆ కమిటీ డ్రాఫ్టింగ్, ఉపాధి చట్టం డ్రాఫ్టింగ్లో సీతారాం ఏచూరి గారు ఉన్నారు, అలాగే గురుదాస్ దాస్ గుప్తా గారు ఉన్నారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అంతటి గౌరవం ఇచ్చారు, కమ్యూనిస్టులు కూడా ఇచ్చారు. సరే, సెకండ్ టైం అణు ఒప్పందం దీని దగ్గర బ్రేక్ అయ్యింది, మేము కలవలేకపోయాం, అది వేరు సంగతి. అందువలన అనేక గొప్ప చట్టాలు కూడా రూపొందింది మన్మోహన్ సింగ్ గారి కాలంలోనే. ప్రధాని ఆనాటి పివి నరసింహారావు గారిని కూడా ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. మన్మోహన్ సింగ్ గారికి ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారానికి పిలిస్తే ఆయన ఇది ఒక జోక్ అనుకుని ఆయన ఆ ప్రమాణ స్వీకారానికి కూడా అన్ప్రిపేర్డ్గా ఉన్నారని చెప్పి పత్రికల్లో చదివాం. అంటే మన్మోహన్ సింగ్ గారిలో ఉన్నటువంటి విజ్ఞతను, ఆయనలో ఉన్నటువంటి జిజ్ఞాసను, ఆయనలో ఉన్నటువంటి అంకిత భావాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఈ దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక విశ్లేషణ, ఇవన్నిటినీ పివి నరసింహారావు గారు ఎలా అర్థం చేసుకున్నారో చాలా గొప్ప విషయం. ఒక మేధావి మరొక మేధావిని అర్థం చేసుకున్నంత గొప్పగా ఒక సామాన్యుడు ఒక మేధావి మనసులో ఉన్నటువంటి భావాల్ని అర్థం చేసుకోలేరు అధ్యక్ష. ఆ విధంగా అర్థం చేసుకుని ఆయన ఆర్బీఐ గవర్నర్ చేశారు, అదేవిధంగా ఫారెన్ సర్వీస్లో చేశారు, పంజాబ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు, ఢిల్లీ ఎకనామిక్ దీనిలో యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. అంత గొప్ప వ్యక్తిని మరొక గొప్ప వ్యక్తి గుర్తించి ఆ విధమైనటువంటి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఒక దశలో పివి నరసింహారావు గారు, నేనైనా మీకంటే ఎక్కువ చేయలేను, మీరు నాకంటే చాలా సమర్థవంతంగా బాధ్యత నిర్వర్తిస్తున్నారని చెప్పి పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ గారికి కితాబు ఇచ్చినటువంటి విషయాన్ని మనం గమనంలో తీసుకున్నాం. అలాగే మన్మోహన్ సింగ్ గారు కేవలం పదవి కోసం అనేది కాదు, విశ్వసనీయతకు కూడా ఆయన చాలా గొప్ప ఆయన అర్థం పట్టిన వ్యక్తి. పివి నరసింహారావు గారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఆయన ఇంటికి వెళ్ళి పలకరించాడు. పివి నరసింహారావు గారు కేసుల్లో ఉన్నప్పుడు ఆయనకి మనోధైర్యం ఇచ్చాడు. అంటే ఏ పార్శ్వానికి ఆ పార్శ్వంగా చూడగలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, సముచితమైనటువంటి స్థితప్రజ్ఞత కలిగినటువంటి మేధావి, అలాగే సామాజిక వేత్త, అదేవిధంగా మానవ సంబంధాలలో పరస్పర అనుభూతి అనుబంధం కలిగినటువంటి గొప్ప మానవతావాదిగా కూడా మన్మోహన్ సింగ్ గారిని మనం గౌరవించాలి. చాలామంది మౌనం అంటే సరే ఇప్పుడు చెప్పే పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారే, ఆయన బ్రతికున్నప్పుడు ఎన్ని అపహాస్యాలు చేశారు అధ్యక్ష, ఎన్ని అపహాస్యాలు చేశారు. ఆయన ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్, ఒకళ్ళు ఎక్కువగా డెమగాగ్గా ఉంటారు, ఒకళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఒకళ్ళు ఎక్కువగా అందులో విషయం ఏమి ఉండదు, ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడరు. ఓ పాట కూడా ఉంది అధ్యక్ష, మౌనమే నీ భాష ఓ మనసా అని. ఆయన మౌనమే ఆయన భాష.
పివి నరసింహారావు గారికి ఆయనకి సారూప్యత ఉంటుంది. పివి నరసింహారావు గారిని కూడా మనం గుర్తు తెచ్చుకుంటే అనేక సందర్భాల్లో ఎక్కువ ఆయన చెప్పేవాడు కాదు. పెద్ద పెద్ద క్రిటికల్ సంక్లిష్టమైన సమస్యలైనా సరే ఆయన మాట్లాడకుండానే పరిష్కారం చేసేవాడు. ఏమనేవాడంటే, law will take its own course, time will resolve all the problems. Those two words generally he used to utter those two words. ఇది ఆయనలో ఉన్న గొప్పతనం. ఒక్కొక్కడు ఒక్కో స్టైల్, వాజ్పేయి గారిది ఒక స్టైల్, నెహ్రూ గారిది ఒక స్టైల్, అలా ఒక్కొక్కడు ఒక స్టైల్. అందుకని దాన్ని కూడా అపహాస్యం చేస్తూ చేసినటువంటి వాళ్ళని కూడా చూసాం అధ్యక్ష. కానీ అంతిమంగా ఏం రుజువైంది? అంతిమంగా తను అది కూడా ఒక స్థితప్రజ్ఞత, ఇంకొకళ్ళని లూజుగా మాట్లాడకుండా తన పని తాను చేసుకుపోవటమే, తనకు ఇచ్చిన బాధ్యతను తాను నెరవేర్చడమే గొప్ప దేశభక్తిగా భావించినటువంటి దేశభక్తుడు మన మన్మోహన్ సింగ్జీ. దాన్ని మనం నివాళులు అర్పించాలి. ఆ రీతిలో మనం నివాళి అర్పించవలసిన అవసరం ఉంది. అదే సమయంలో పివి నరసింహారావు గారిని నిజంగానే మన రాష్ట్రంలో కూడా చాలా గౌరవించారు గత ప్రభుత్వం కూడా, ఇప్పుడు ప్రభుత్వం కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా పివి నరసింహారావు గారికి సముచిత రీతిన మన్మోహన్ సింగ్ గారితో పాటు పివి నరసింహారావు గారిని కూడా ఇంకే పద్ధతుల్లో శాశ్వతంగా గుర్తు ఉండాలో ఆ పద్ధతి కూడా చేయాలని చెప్పి నేను కోరుతూ, చివరిలో ఒక చిన్న పోయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. అది 1950sలో హోచిమన్ గారు నెహ్రూ గారికి ఒక లెటర్ రాస్తారు. అందులో హోచిమన్ ఉత్తర ఉన్న వియత్నాం అధ్యక్షులు, అప్పుడు అధ్యక్షుడు కాదు, స్ట్రగుల్ చేస్తున్నాడు జాతీయ విముక్తి పోరాటాలు. సో దాన్ని కొద్దిగా నేను slightly I change this one and I'm applying to the present scenario. అందులో ఆయన ఏం రాస్తాడంటే, I'm struggling, you are active. I'm struggling, you are active. అంటే అక్కడ మీరు యాక్టివ్గా ఉన్నారు, ఇక్కడ నేను స్ట్రగుల్ చేస్తాను. నెహ్రూ గారికి రాసింది. ఇక్కడ నేను ఏం అప్లై చేస్తున్నానంటే I'm struggling with inner peace, ఇది మన్మోహన్ సింగ్ గారికి అప్లై చేస్తున్నా. You are active in the public field, I'm struggling with inner peace, you are acting in the public field. ఇది మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారికి చెప్పిన పదంగా నేను అన్వయిస్తున్నాను అధ్యక్ష. I'm in deep thoughts, you are in perseverance. I'm in deep thoughts, you are in perseverance. నేను దీర్ఘమైనటువంటి ఆలోచనల్లో నేనున్నాను, మీరు దాన్ని కార్యాచరణలో పెడుతున్నారు. అది మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారికి. My dear people of India, నా దేశ ప్రజలారా, though we are thousands miles apart, వేల మైళ్ళ దూరాన ఉన్నప్పటికీ మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రజలతో, వేల వేల మైల్ ఉన్నప్పటికీ we have not meet together, మనం కలుసుకోలేకపోయినప్పటికి కూడా we communicate without words, we communicate without words. అంటే మాటలు లేకుండా మనం ఒకరికొకరు మౌన భాషలోనే ఈ దేశ పరిస్థితులు లేకపోతే సమస్యలు లేకపోతే ఇబ్బందులు పరిష్కారాలని మనం కమ్యూనికేట్ చేసుకుంటున్నాము. ఇది ఆనాడు హోచిమెన్ నెహ్రూ గారికి రాసినటువంటి ఆ పోయంని కొద్దిగా నేను చేంజ్ చేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. These words are precisely applicable to the Manmohan Singh ji as well as Prime Minister PV Narasimha Rao garu, as well as the people of India. ఆ విధంగా ఆయనకి ఘనమైన నివాళి సిపిఐ పార్టీ నుంచి నేను అర్పిస్తూ, అటువంటి గొప్ప వ్యక్తుల్ని మన భారతదేశంలో పుట్టినందుకు మనందరం సంతోషపడుతూ, ఇంకొక విషయం మర్చిపోయాను అధ్యక్ష, he is known for simplicity as well as PV Narasimha Rao garu. PV Narasimha Rao గారు చివరి ఇంటిని కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేసింది నేను చదివాను. అప్పుడు ఆయనకు అవసరమైనటువంటి ఖర్చులు వీటి దీనికోసం. మన్మోహన్ సింగ్ గారు తన భోజనాన్ని తానే ఓ చిన్న రెండు చపాతీల్ని టిఫిన్ కెరియర్లో పెట్టుకుని తీసుకెళ్లేవారు పార్లమెంట్ కానీ చదివాను అధ్యక్షుడని. అటువంటి సచ్ సింపుల్ పర్సన్స్ మనం భారతదేశంలో పుట్టినందుకు మనందరి గర్వకారణం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీలకంగా ప్రధానమంత్రిగా ఉండి ఆయన ఎటువంటి అడ్డంకులు కల్పించకుండా, ఎందుకంటే విఘ్నాలు కల్పించే వాళ్ళు చాలామంది ఉంటారు అధ్యక్ష. ఒక మంచి జరగాలంటే దేవుడు వరం ఇచ్చినా వరం ఇవ్వనటువంటి పూజారులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఆయన అటు సోనియా గాంధీ గారు సంకల్పం, ఆ సంకల్పానికి కార్యరూపం తీసుకొచ్చి ఎటువంటి విఘ్నాలు కలగకుండా మన తెలంగాణని మనకు ప్రసాదించడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మన్మోహన్ సింగ్ జీ వారికి కూడా నేను మా సిపిఐ పార్టీ తరఫున, నా తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.